సిద్దిపేట జిల్లా gajwel ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ బుధవారం నాలుగవ సంవత్సరం మూడు వందల యాభై నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్ గోలి సంతోష్, లయన్ మల్లేశం గౌడ్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయటం జరిగిందని, అందులో భాగంగా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు బ్రెడ్, అరటి పండ్లు పంపిణీ చేయటం జరిగిందని, పదవికి వన్నె తెచ్చిన తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు, ద్వారకా వెంచర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి gajwel మాజీ మున్సిపల్ చైర్మన్ దిగ్విజయంగా ఐదు సంవత్సరాలు విజయవంతంగా పరిపాలన పూర్తి చేసుకొని మరి ఈ స- ఈరోజు డెబ్బై రెండో పుట్టినరోజు సందర్భంగా మరి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. మరి ఆ భగవంతుడు వారికి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని, మరి రానున్న రోజుల్లో కూడా మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న లైన్ లైన్ మిత్రులందరికీ మరియు
మాకు ఏది అవసరం ఉన్నా కాదనకుండా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రాజమౌళి అన్నగారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మంచి సౌమ్యుడు ఆయన. ఉద్యోగరీత్యా మన gajwel కాన్స్టిట్యున్సీలో ఆయన చెక్ డ్యాములు కానీ ఆయన సలహాలు సూచనలు ఇస్తూ చెక్ డ్యామ్ చెక్ డ్యాములు నిర్మాణం చేస్తూ ఇప్పుడు పారుతున్న జలాలు మేము చూస్తుంటే మేము అటు పోతుండగా మా ఊరి దిక్కు పోతుండగా సారే యాదకొస్తాడు వాస్తవానికి. అయితే అటువంటి ఉద్యోగరీత్యా అటువంటి కార్యక్రమాలు చేస్తూ మరియు రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వాళ్ళ కుటుంబం ఎన్సి రా రాజేష్ సేఠ్ గారు సర్పంచ్గా మరియు ఎంపీటీసీగా, ఎంపీపీగా, అదే తరాలు వాళ్ళ పుత్రుడైనటువంటి.
రోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ gajwel వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మల్లేశమన్న గారు, మా ఆర్సీ గోలి సంతోష్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నే- నేతి సీనన్న గారు, సత్యనారాయణ గారు, అలాగే మా ద్వారకా పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఎఫ్ఎఫ్ఎఫ్ మిత్రులు కూడా చాలామంది రావడం జరిగింది. అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ,
రెండు నిమిషాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ గత పది సంవత్సరాలుగా gajwel ఏరియాలో కాకుండా జిల్లా లెవెల్లోనే కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి లయన్స్ క్లబ్. ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతినిత్యం కూడా ఎందరో ప్రజానీకము ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వారి ఆరోగ్య రీత్యా వారు పొద్దున్నే లేవగానే అటెండెన్స్ వారి యొక్క బంధువులకు మనం అల్పాహారం అందించినట్టుంటే వారు బయటకు పోకుండా హోటళ్ళ పంటి తిరగకుండా వారి కొంత ఊరట కలిగించే విధంగా అల్పాహార కార్యక్రమాన్ని, అలాగే అవసరమైనప్పుడు అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నా జన్మదిన శుభాకాంక్ష నా తెలపడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా ఫ్యామిలీ తరఫున నా